హలో ఎవ్రీవన్, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ రెసిపీ. తక్కువ ఆయిల్తో చేసుకునే ఈ ఫ్రై రసం సాంబార్లోకి మంచి కాంబినేషన్. ఈ రెసిపీకి పెద్ద వంకాయలు తీసుకోవాలి. వంకాయను శుభ్రంగా కడిగి పావించు మందంతో సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. వంకాయ ముక్కలను ఉప్పు వేసిన నీటిలో వేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు వీటిని ఈ నీటిలో ఉంచండి. ఈలోపు మనం మసాలా తయారు చేసుకుందాం. ఒక ప్లేట్లో పావు కప్పు శనగపిండి, one table spoon cornflour. Cornflour వేయడం వల్ల పైన క్రిస్పీగా ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు వేసి అన్నిటినీ బాగా కలిసేలా కలుపుకోండి. వంకాయ ముక్కలను ఒక్కొక్కటి వాటర్ లేకుండా తీసుకోవాలి. వంకాయ ముక్కలకు పిండి రెండు వైపులా పట్టేలా బాగా కోట్ చేసుకోవాలి. ఇలానే వంకాయ ముక్కలన్నిటినీ పిండిలో డిప్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో షాలో ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో three four tablespoons oil వేసుకొని ప్యాన్ పట్టేలా ఎన్ని పడితే అన్ని వేసుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేలా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా క్రిస్పీగా అయ్యేలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్యాన్లో మరో two three tablespoons oil వేసుకొని మిగిలిన పీసెస్ను కూడా ఇలానే ఫ్రై చేసుకోండి. ముందుగా కోట్ చేసిన వంకాయలను ఫస్ట్ ఫ్రై చేసుకోండి. సెకండ్ కోట్ చేసిన వంకాయలను నెక్స్ట్ ఫ్రై చేసుకుందాం.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రింజాల్ తవా ఫ్రై మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.